హలో అండి, బియ్యం పిండితోటి ఎప్పుడూ ఒకే విధంగా తిని బోరు కొట్టిందా మీకు మీ పిల్లలకు? అయితే ఈసారి ఈ వెరైటీగా ట్రై చేయండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకొని వేడి చేసుకోండి. కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకోవాలి. దానిలో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా నీళ్లు మరగనివ్వండి. వేడెక్కాలి బాగా. చూడండి, ఇలా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిన తర్వాత సాల్టు తగినంత వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత మనం తీసి పెట్టుకున్న బియ్య పిండిని ఈ వాటర్లో వేసి ఇలాగా మొత్తం కలిపేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేయండి. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుకోండి. కలిపి టూ మినిట్స్ పక్కన పెట్టండి. మూత పెట్టేసి చల్లారే వరకు. ఇలా మూత పెట్టేసి టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని పిండిని మొత్తం ఇలాగా కలిపి పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఎలా కలిపి పెట్టుకున్నానో అలాగా. ఇంకేం వాటరు ఏం వేయొద్దండి, దాన్నే కలుపుతూ ఉంటే ఇలాగ అయిపోతుంది మెత్తగా. దాన్ని కొంచెం కొంచెం తీసుకొని నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎప్పుడు తినే విధంగా కాకుండా వెరైటీగా మీ పిల్లల కోసం, పెద్దవాళ్ళైనా వెరైటీగా తినచ్చండి. చూడండి, ట్రై చేయండి. ఇలా చేసుకొని చేత్తోటి తర్వాత వాటిని చిన్న వాటిగా కట్ చేసుకొని ఇంకా మనకు కావలసిన సైజులో ఒత్తుకుందాము. ఈలోపు పక్కన బాణలు పెట్టి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మీకు ఇలా కనుక రాకపోతే, నాకు కూడా రాలేదు ప్లేట్ అయ్యేసరికి, ఇంకా మామూలుగా చేతితోటైనా నేను చూపించిన విధంగా అన్నీ అలాగా చేసి పెట్టేసుకోండి. పిండి మొత్తం ఇలాగా చేసేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు, ఇంకా చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, అన్నిటినీ ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగుతున్న ఆయిల్లో వీటిని, అంటే మీడియం మంట మీద బాగా ఆయిల్ కాగనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టవద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ బాగా కాగనివ్వండి. ఇలా కాగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ వీటిని ఆయిల్లో వేసి బాగా వేగనిద్దాము. వేగిన తర్వాత వీటిని ఏమంటారో తెలుసా? హోమ్ మేడ్ కురుకురేలు. మీ పిల్లలకు కూడా వెరైటీగా ఉంటాయి కదా, కావాలి కావాలి అని తింటుంటారు. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలాంటి హెల్తీ ఐటమ్స్ చేసి పెట్టండి. హెల్తీ రెసిపీస్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. చాలా హెల్తీ కదండి. బయట ఫుడ్ తినకుండా ఇలాగా ఇంట్లో చేసుకొని మీ పిల్లలకి పెట్టి మీరు తినండి. అందరూ హెల్తీగా ఉండండి.
హోమ్ మేడ్ కురుకురేలు రెడీ అయిపోతున్నాయండి. మనం పిండినంతా అలాగ చేసి పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే రెడీ అయిపోతాయి. మనం కావాలంటే వాటిపైన కొంచెం కారం చల్లుకోవచ్చు, పెద్దవాళ్ళు తినే పని అయితే. లేదంటే మిరియాల కారం పిల్లలకి సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వన్ మంత్ వరకైనా నిలవ ఉంటాయండి, డబ్బాలో బాక్స్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటే. హోమ్ మేడ్ కురుకురేలు మన కురుకురేలు రెడీ అయిపోయినాయి. చూడండి, మీ పిల్లలకి ఎంతో టేస్టీగా చేసి పెట్టిన కురుకురేలు అని చెప్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. చూడండి ఎలా వచ్చేసినాయో. బాగా చాలా క్రిస్పీగా వస్తాయి. కురుకురేల కంటే కూడా ఇంకా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి లోపల కూడా బోల్ వచ్చి ఎలా ఉందో. వీటిని బాక్స్లో పెట్టి స్టీల్ బాక్స్లో కానీ డబ్బాలో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే ఇంకా చాలా క్రిస్పీగా అలాగే ఉంటాయి. వన్ మంత్ వరకైనా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మా కుర్కురేలు ఎలా ఉన్నాయో మీరు చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you video చూసినందుకు.